హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో వంకాయ నిల్వ పచ్చడి తయారు చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఇవి దోరగా పండిన వంకాయలు మా చెట్లవేనండి, తీసుకున్నాము. తీసుకుని ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసి పసుపు అయితే ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక అర కేజీ కాయల వరకు ఉంటాయన్నమాట. ఇవి ఇట్లా ముక్కలుగా దో బాగా చక్కగా ఎర్రగా పండిన వంకాయలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అర కేజీ కాయలు, అర కేజీ కాయలకి సరిపడా ఒక చిన్న గ్లాసు, కొంచెం వెల్త్గా ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ వెల్త్గా ఉప్పు అయితే వేసుకున్నాము. ఈ ముక్కలకి అది ఉప్పు అనేది సరిపోతుంది. ఒకవేళ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే మళ్ళీ తర్వాత తాలింపు వేసేటప్పుడు చూసుకొని కలుపుకోవచ్చండి. ఎందుకంటే ఫస్ట్ ఎక్కువ వేసేసుకుంటే ఉప్పు అనేది ఎక్కువైపోతుంది. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే ఇబ్బంది కదా. ఇలా వేసేసుకొని చక్కగా ఉప్పు పసుపు వేసేసుకుని ఒక ఒక చిన్న స్పూను నూనె కూడా వేసుకొని పచ్చి నూనె కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వంద గ్రాములు చింతపండు అయితే తీసుకున్నాను. ఈ చింతపండు పిక్కలు ఈనెలు అన్నీ తీసేసి చక్కగా క్లీన్ చేసుకొని ఆ వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఉప్పు పసుపు కలిపిన వంకాయ ముక్కల మధ్యలో ఖాళీ అయితే చేసుకున్నాము. చేసుకొని ఆ ముక్కల్లోని ఈ చింతపండు అనేది పెట్టేసేయాలి. చింతపండు పచ్చిదే అయితే మనం వేస్తామండి. దీన్ని ఎటువంటి ఉడకబెట్టాల్సిన అవసరం అయితే లేదు. వంకాయ ముక్కలు కూడా ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా ఇలాగా పెట్టేసామంటే ఒక టూ డేస్ అన్నమాట, వన్ అండ్ హాఫ్ డే అయినా సరిపోతుంది. ఈ నీరు వచ్చేసి ఆ చింతపండు అంతా చక్కగా గుజ్జులాగా అయిపోతుంది. అవసరమైతే మిక్సీలో వేసుకోవచ్చు, లేదంటే చేత్తో ఒకసారి పిసికేసి ఇలా కలిపేసుకున్నారు అంటే సరిపోతుంది. ఇది ఇది టూ డేస్ తర్వాత ముక్కలండి. చక్కగా ఇలా గుజ్జు అంతా మెత్తగా అయిపోయింది. పిసికేసి నేను దాంట్లో కలిపేశాను. విడిగా తీసి వంకాయ ముక్కలకి చక్కగా ఉప్పును చింతపండు పట్టి ఆవకాయ ముక్కలాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క రెండు స్పూన్ల మెంతిపిండి చక్కగా దోరగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకొని ఇలా పొడి చేసుకొని అది దీనిలో వేసేసుకోవడమే. ఈ మెంతిపిండి వేస్తాము, ఆవపిండి అవసరం లేదండి దీనికి. చక్కగా ఇలా వేసేసుకున్నారు అంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మనం ఇంట్లోనే తయారు చేసుకున్న వేసుకోవాలి మెంతిపిండి. ఇది కారము కూడా నేను ఒక ఎనభై గ్రాముల వరకు కారం అయితే వేసుకున్నారు. అరవై అర కేజీ వంకాయలకి ఎనభై గ్రాముల కారం వేసుకుని కొంచెం నూనె వేసుకుని ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకుని మనం తాలింపు అయితే రెడీ చేసుకుందాము. ఇది ఈ ముక్క వంకాయ ముక్క అనేది అచ్చం ఆవకాయ ముక్కలాగా ఉప్పు చక్కగా ఆ చింతపండు పట్టి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఎప్పుడైనా వంకాయలు ఉంటే కనుక ఇలా ట్రై చేయండి. తాలింపు వేసేసుకున్నాను నేను. ఒక గడ్డ వెల్లుల్లిపాయి, ఆవాలు, మెంతులు, కొంచెం జీలకర్ర వేసేసుకుని ఫ్రై చేసేసుకుని నూనెలో కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. చక్కగా అలా తాలింపు వేసేసుకుని కలిపేసుకున్నారు అంటే ఎంతో టేస్టీగా ఉండే నిల్వ వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇవి మా చెట్లు కాసుకున్న కోసుకున్న కాయలే అండి. చాలా చాలా టేస్ట్గా అయితే ఉంది పచ్చడి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని ఇంకా చక్కగా తినేయడమేనండి. నిలవ పెట్టుకోవాలి అంటే టూ మంత్స్ వరకు ఉంటుంది, ఇది నిలవ ఉంటుంది. ఇలాగా ఇప్పుడు మనం దీనిలో అన్నం వేసుకుని టేస్ట్ అయితే చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఈ వంకాయ పచ్చడి అనేది ఒక ఫోర్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట ఉంచారు అన్న త్రీ మంత్స్ వరకు ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. మనము పచ్చిదే కలిపాం కదా పాడైపోతుంది అట్లా ఏముండదు. ఆవకాయ పచ్చడి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. నేను ఆయిల్ అయితే తక్కువ వేసుకున్నాను, వెంటనే తినేస్తాం కాబట్టి. నిల్వ ఉండాలనుకునే వాళ్ళు ఒక పావు పావు లీటరు ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది, కరెక్ట్గా నిల్వ ఉంటుంది అప్పుడు. ఇప్పుడు మనం టేస్ట్ అయితే చూద్దాము. ఎంతో టేస్టీగా ఉందండి. ఎమీ ఎమీగా వంకాయ నిల్వ పచ్చడి తయారీ తయారైపోయింది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.